హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ప్లేస్ అనేది ఎక్కడో మీకు తెలుసు కదండి. మన Chirala boys high school ground అనమాట. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దీపావళి పండుగకి క్రాకర్స్ అనేవి తీసుకుంటానికి ఈ యొక్క స్కూల్ గ్రౌండ్‌కి అయితే వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ క్రాకర్స్ అనేవి సేల్ చేస్తూ ఉంటారండి. దాదాపు 30, 40 షాప్స్ దాకా కూడా ఇక్కడ అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కానీ, ఇక్కడ లోకల్‌లో ఉండే పీపుల్ కానీ ఎక్కువగా ఈ క్రాకర్స్ అనేవి ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి హోల్‌సేల్ ప్రైజెస్‌లోనే ఇస్తారు. అలాగే రిటైల్‌గా కూడా అమ్ముతూ ఉంటారండి. కాకపోతే ఎవరికి తోచిన ప్రైజెస్ అనేవి వాళ్ళైతే అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చాలా షాప్స్ అనేవి ఉండటం వల్ల కొంచెం కాంపిటీషన్ అనేది ఉంటుంది. సో, ఒక షాప్‌లో ఇచ్చే ప్రైస్ అని ఇంకో షాప్‌లో ఇవ్వరనమాట. వాళ్ళ మీద వీళ్ళు తక్కువ, వీళ్ళ మీద వాళ్ళు తక్కువ అని చెప్పి చాలా వరకు తక్కువగానే ఇస్తూ ఉంటారు. అయితే వాళ్ళ యొక్క మార్జిన్ అనేది తీసుకోకుండా ఎవరు ఇవ్వరులెండి. అది వేరే విషయం. ఇక్కడ దొరకని క్రాకర్స్ అంటూ ఉండవండి. అన్ని రకాల క్రాకర్స్ అనేవి ఇక్కడైతే దొరుకుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా ఇక్కడికొచ్చి క్రాకర్స్ అనేవి ఈ రోజునైతే కొనుక్కెళ్తూ ఉంటారు. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? వచ్చినట్లయితే మీరు ఏం కొన్నారు? ఎంత కొన్నారు? అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి.
ఇది ఎంత పడుతుందండి ఇది?
ఈ ప్లేస్‌కి రావడానికి మొత్తం 2 ఎంట్రన్స్‌లు అయితే ఉంటాయండి. ఇందాక చూసింది హై స్కూల్‌కి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసరికి ట్యాంక్ పక్కగా మరొక ఎంట్రన్స్ అనేది ఉంటుంది. 2 ఎంట్రన్స్ నుంచి లోపలికైతే రావచ్చు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సాయంత్రం అయితే అయిపోయింది. అప్పటికి ఒక రౌండ్ వర్షం అయితే దంచి కొట్టిందండి. వర్షం మొత్తం ప్రతి దీపావళికి కూడా ఇక్కడ కామన్‌గా వర్షం పడటం అనేది చాలా కామన్ అనమాట. ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోస్‌లో కూడా వర్షం కురిసే వీడియోస్ ఇవన్నీ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. సేమ్ ఇదే దీపావళి రోజు అన్నమాట. 2000 రూపీస్‌కి కొంటే ఒక చిన్న కవర్‌కైతే వచ్చాయండి. మీరెంత కొన్నారు ఈ సంవత్సరం దీపావళి క్రాకర్స్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.